పార్టీ అధ్యక్షులు గౌరవ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మరియు దళితులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయాలని దళితులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విజయవాడలోని స్మృతివనం స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే ప్రయత్నాన్ని ఆపాలని విశాఖపట్నం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఏ విభాగం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుగును ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు సమన్వయకర్తలు మాజీ శాసన సభ్యులు సీనియర్ నాయకులు పార్టీ ముఖ్య నాయకులు పాల్గొనే దారు సోషల్ అంగశీ చరితా సోషల్ అంగశీ జగన్ మోహన్ రెడ్డి కోసం తెలియదు విలందరికి కొడన ఎకానమీ ప్రభుత్వం ఇని ఒకడే చెప్తాను జగన్ మోహన్ రెడ్డి గారి సోషల్ రసోర్సల్ ఇంజస్టీస్ తొక్కేస్తారు సోషల్ ఇన్జస్టిస్ ని ఎవరైతే ముందుకు తీసుకెళ్తా ఉన్నారో దాన్ని పెంచి పోషిస్తా ఉన్నారో వాళ్ళందరి నామరూపాలు కలిగించకుండా చేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఈ భారతదేశంలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోండి అందరు కూడా నేను కూటమి ప్రభుత్వంలో ఉండే చంద్రబాబు నాయుడుకి లోకేష్కి లోకేష్ కి అండ్ పవన్ కళ్యాణ్ చెప్తా ఉన్నాను మోడీ గారి జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానం అన్నమాట అమిత్ షా గారికి కూడా చెప్తా ఉన్నాను ఇలాంటి చంద్రబాబు నాయుడిని మీరు బర్తఫ్ చేయండి హౌ యూ క్యాన్ లీవ్ ఇమ్ లైక్ ప్రైవేట్ కాలేజెస్ చేస్తారా పదిహేను మెడికల్ కాలేజ్ గూడ్ పీపుల్ కి అందిస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు వాట్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇన్ కాన్స్టిట్యూషన్ ఇఫ్ ఎనీ ఇన్ ఎనీ కమ్యూనిటీ ఇఫ్ దేర్ ఆర్ టెన్ డాక్టర్స్ ట్వంటీ ఇంజనీర్స్ 30 lawyers don't get dare టు నైస్ ద eyebrow up to the society సొసైటీ society vai pannetu kuda choodaler ఆ aa pedarkalu ante society ni ante aa society ఎడ్యుకేషన్ తో పైకి తీసుకొని రావాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయం మరి ఆశయానే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజ్ అంటే ఎంత మంది పేద విద్యార్థులు అదే అన్నారు భరత్ అన్నాడు కదా ఆంధ్ర యూనివర్సిటీ పేదో చదువుకునే కాలేజ్ అంట ఆడిదేమో గొప్ప చదువుకునే కాలేజ్ అంట పెట్టుకోమని చెప్పండి మెడికల్ కాలేజ్ పెట్టుకోమని చెప్పండి ఎందుకు పేద ప్రభుత్వం కోసం కట్టిన పదిహేను మెడికల్ కాలేజీల్ని పబ్లిక్ పార్ట్నర్షిప్ లో చేస్తున్నారు పీపీనే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ చేస్తున్నారు అంటే మళ్ళీ ఇలాంటి భరత్ లోతాడు ఆ కాలేజ్లో ఒకటి బాలకృష్ణ ఒక కాలేజ్ బినామీ పేర్ల మీద డోకేస్ ఒక కారు కాలేజ్ ఓకే బీజేపీ ఒక కాలేజ్ ఇలాగా అరవై ఇస్టు ముప్పై ఇస్టు టెన్ పర్సెంట్ పంచేసుకుంటారు ఇది ఈ నైజ అన్నమాట నేను చెప్తా ఉన్నాను ఇది ఉపసంహరించుకోండి పేద ప్రజల కోసం చేసేది ఇది అంతా కూడా సేవ సోషల్ ఇంజస్ట్రీ చదువుతా ఉంది అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఇన్స్పిరేషన్ అయితే విజయవాడలోనేమో మా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల అడుగులు ఎత్తిన ఐదు వందల కోట్లు నిర్మాణం చేశారు ఎక్కడి నుంచి ఏ మూలం తిన్న సరే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ దేవుళ్లా కనిపిస్తా ఉండేది ఆటోమేటిక్ వస్తాయి ఆ దాంట్లో రుణాలు వస్తాయి గుండెల్లో పెట్టుకునే నాయకుడు అతను అలా నాయకుని ప్రైవేటైజ్ చేస్తాడంట సిగ్గుండద్దు సిగ్గుండద్దు ఇక మాట చెప్పడానికి ధైర్యం సరిపోయిందా చేసి చూడు ఒకసారి భారతదేశంలో ఉండే దళితులే కాదు బీసీలు ఎస్సీలు ఎస్టీలు అందరూ కూడా మీరు తిరగబడతారు ఈ పతనాన్ని దారి తీస్తా ఉంది నాకు తెలుసుకోండి